Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మన అంగళ్ళు మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అంగళ్ళ మార్కెట్లో అయితే ముప్పై కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. Three hundred rupees to six hundred rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి ఆరు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Six hundred rupees to nine hundred rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే తొమ్మిది వందల రూపాయల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Nine hundred rupees to thousand fifty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు అంగళ్ళ మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.